ఎండోసల్ఫాన్పై అప్పట్లో ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. కానీ పలు రాష్ట్రాల్లో ప్రజల్లో అనారోగ్యాల తీవ్రత చూసి కొందరు డాక్టర్లు, వ్యవసాయ శాస్త్రవేత్తలు అధ్యయనం చేశారు. ముఖ్యంగా కర్ణాటక రాష్ట్రంలోని జీడిమామిడి తోటలపై హెలికాప్టర్ల ద్వారా మందు చల్లారు. దీంతో సమీప గ్రామాల్లో గాలి, నీరు విషంతో కలుషితం కావడమే కాక విచిత్ర వికృత రూపాల్లో పిల్లలు పుట్టారు. మరికొన్ని కుటుంబాల్లో పిల్లల కాళ్లు వంకరపోయి నడవలేని స్థితిలో జీవచ్ఛవాలుగా మిగిలిపోయి చెరగని సాక్షులయ్యారు. దీనిపై పూర్తి స్థాయిలో నివేదిక తెప్పించుకున్న కర్ణాటక ప్రభుత్వం రెండు వేల పది ఫిబ్రవరి పదిహేడున ఎండోసల్ఫాన్ను నిషేధించింది. దేశవ్యాప్తంగానూ నిషేధించాలని అప్పుడే కేంద్ర ప్రభుత్వానికి విన్నపం కూడా చేసింది. కానీ మన పాలకులు మాత్రం ఆ విషయాన్ని చెవికెక్కించుకోలేదు. కేరళలో కూడా ఎండోసల్ఫాన్ బాధితులు భారీ సంఖ్యలోనే ఉన్నారు. రెండు వేల ఐదులోనే కేరళ రాష్ట్రంలో దాని దుష్ప్రభావాలు గుర్తించారు. క్యాన్సర్, చర్మ వ్యాధులు, మానసిక రుగ్మతలు, సంతానలేమితో బాధపడే వారి సంఖ్య పెరిగింది. ముఖ్యంగా ఎండోసల్ఫాన్ మందు పంట పొలాలపై చల్లిన వారు చిన్న వయసులోనే శాశ్వత అంధులుగా మారిన సంఘటనలు చాలా జరిగాయి. కేరళలో ఇరవై ఆరేళ్లుగా నాలుగు వేల ఏడు వందల ఎకరాల్లో ఏరియల్ స్ప్రే చేయడంతో ఈ దుష్ప్రభావం ఎక్కువైనట్లు పరిశీలనల్లో స్పష్టమైంది. దక్షిణ మధ్య కర్ణాటకలో కూడా ఎనిమిది వందల యాభై హెక్టార్లలో జీడిమామిడి తోటలపై ఇలాంటి పద్ధతుల్లోనే ఎండోసల్ఫాన్ మందును చల్లినట్లు అక్కడి ప్రభుత్వం ప్రకటించింది. దానివల్లే కేరళ, కర్ణాటక రాష్ట్రాలు ముందుగా ఎండోసల్ఫాన్ను నిషేధిస్తూ ఆదేశాలు జారీ చేశాయి.
కేరళ రాష్ట్రంలో కాసర్గోడ్ అనే ప్రాంతంలో ముఖ్యంగా కొన్ని ఏళ్లుగా ఎండోసల్ఫాన్ని అక్కడున్న కాజు ప్లాంటేషన్స్లో వాడినందుకు అక్కడ ఉన్న జనాల మీద చాలా దుష్ప్రభావాలు కనుగొన్నందుకు కేరళ గవర్నమెంట్ బ్యాన్ చేసింది. అది కూడా ఒక హైకోర్టు కేసు అవన్నీ నడిచిన తర్వాత వేరే రాష్ట్రాల్లో ఇప్పటికీ కూడా ఎండోసల్ఫాన్ వాడకము రకరకాల పంటల్లో జరుగుతుంది. ఎండోసల్ఫాన్ అనేది ఒక ఆర్గానోక్లోరిన్ పెస్టిసైడ్. అంటే ఆర్గానోక్లోరిన్ పెస్టిసైడ్ అంటే డీడీటీ లాంటివి అనమాట. వాటికి ఉన్న ఒక గుణం ఏంటంటే అవి ఒక పట్టాన వాటి నాశనము పర్యావరణంలో అవ్వదు, చాలా పర్సిస్టెంట్, అవి ఎన్నో ఏళ్ళు ఉంటాయన్నమాట.
మన దేశంలో కేరళ, కర్ణాటకలే కాదు, ప్రపంచంలో డెబ్బై దేశాలు ఎండోసల్ఫాన్ వాడకాన్ని నిషేధించాయి. అంతేకాకుండా ప్రస్తుతం ప్రపంచంలో ఐదవ తరం, ఆరవ తరానికి చెందిన మందులు విపణిలోకొచ్చాయి. దీనివల్ల పాత మందుల మాదిరిగా ఎక్కువ మోతాదులో కాకుండా కేవలం యాభై మిల్లీలీటర్ల మందుతోనే ఎకరా అంతటా చల్లుకునే సౌకర్యం అందుబాటులోకొచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో లీటర్ల కొద్దీ చల్లడం, చల్లిన వారికి, చుట్టుపక్కల వారిపై అనారోగ్య ప్రభావం చూపడం ఎందుకని శాస్త్రవేత్తలు ప్రశ్నిస్తున్నారు. అంతేకాకుండా ఎండోసల్ఫాన్ను ఉపయోగించిన పంట ఉత్పత్తుల్లోనూ మందు అవశేషాలున్నట్లు ప్రయోగశాలల్లో గుర్తించారు.
అమెరికా ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ ఏజెన్సీ కూడా ఎండోసల్ఫాన్ మందు చాలా విషపూరితమైనదని ప్రకటించింది.
మన దేశంలో అనుభవాలు కనుక తీస్తే ఇటు కేరళలో, తర్వాత కర్ణాటకలో దీని దుష్ప్రభావాలు చాలా పెద్ద ఎత్తున ఎత్తున వచ్చినాయి. ముఖ్యంగా కేరళలో ఏరియల్ స్ప్రేయింగ్ చేయించినారు విమానాల ద్వారా. దుష్ఫలితాలు చాలా క్లియర్గా స్పష్టంగా వెంటనే బయటపడ్డాయి. కాబట్టి ఆ రెండు ప్రభుత్వాలు నిషేధించాయి. ఇప్పుడు అంతర్జాతీయ అనుభవాలు తర్వాత మన రాష్ట్ర అనుభవాలు తీసుకున్న న్యాయం చూస్తే కేంద్ర ప్రభుత్వం ఎండోసల్ఫాన్ నిషేధించాలి.
ప్రపంచంలోనూ దేశంలోనూ ఎండోసల్ఫాన్ వాడకంపై పెద్ద ఎత్తున వ్యతిరేకత వ్యక్తమవుతుండగా మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం అవేవీ తెలియనట్లు వ్యవహరిస్తోంది. పొరుగున ఏం జరుగుతుందన్న విషయాలు రాష్ట్ర వ్యవసాయ శాఖ పట్టించుకునే పరిస్థితిలో లేదు. రాష్ట్రంలో ఏ ఏడాది ఎండోసల్ఫాన్ వినియోగం ఇరవై లక్షల లీటర్లు తగ్గిందే లేదు. తక్కువ ధరకు దొరుకుతూ ఉండటం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయని తెలిసి రైతులు దాని వాడకాన్ని వదులుకోలేకపోతున్నారు. దీనిపై ఎండోసల్ఫాన్ సంస్థ వాదన మాత్రం మరో రకంగా ఉంది. ప్రపంచంలో ఆధునిక మందులొచ్చాయని, అందువల్ల తక్కువ ధరకు లభించే ఎండోసల్ఫాన్ను రైతులు ఆదరిస్తున్నందున ఆయా కంపెనీలు దీని నిషేధాన్ని కోరుతున్నట్లు వాదిస్తున్నారు. కానీ దేశవ్యాప్తంగా కళ్లకు కడుతున్న అనారోగ్య సమస్యల మాటేంటి అనే దానికి వారి వద్ద సరైన సమాధానమే లేదు. వ్యవసాయ ప్రధానాధారమైన దేశంలో కీలకమైన క్రిమిసంహారక మందుల విషయంలో కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరిది. ఇప్పటికే దేశంలో యాభై నుంచి వంద కంపెనీలు ప్రమాణాలకు సుదూరంగా తమ ఉత్పత్తుల్ని విపణిలోకి వదులుతున్నట్లు సమాచారం ఉంది. కానీ అనర్థాలు జరుగుతున్నాయని గుర్తించిన ఎండోసల్ఫాన్పై నిషేధానికి చర్యలకు ఇంత తాత్సారం చేస్తున్న ప్రభుత్వం వాటన్నింటిపై కొరడా ఝుళిపించేది ఎన్నటికీ. ఎండోసల్ఫాన్పై సుప్రీం అంకుశంతో అయినా కేంద్రం నిద్రలేస్తుందా, లేక కంపెనీలకు వత్తాసు పలుకుతూ అదే మొద్దు నిద్ర నటిస్తుందా? కోట్లాది మంది రైతుల ప్రాణాలకు సంబంధించిన ఇంత కీలక విషయంలోనూ దేవుడిపై భారం వేయడం మినహా మనం చేయగలిగిందేమీ లేదు.